తన మనవరాలు ధరించే దుస్తువులను చూసి తాతగారు బాధతో తన మనవరాలని దగ్గర కూర్చోబెట్టి, ఎందుకమ్మా ఇలాంటి దుస్తువులు ధరిస్తున్నావు అని చెప్పగా, సమాధానంగా ఆ మనవరాలు ఏమైతుంది తాతగారు ఇలాంటి దుస్తులు ధరిస్తే అని అడగగా, అమ్మ చూసే కళ్ళు అన్నీ ఒకేలా ఉండవు కాబట్టి మనల్ని మనం జాగ్రత్తగా భద్రపరచుకోవడం అనేది అవసరం తల్లి. అంటే ఏంటి తాతగారు అనగా, అమ్మ విలువైన ఏంటి అమ్మా అని అడగగా, బంగారం, వెండి, వజ్రాలు అని చెప్పగా, అవి ఎక్కడ భద్రపరుస్తారమ్మా అంటే అల్మారాలు, బ్యాంకులలో భద్రపరుస్తారని చెప్పింది. అవును కదా అమ్మ, మరి విలువ తక్కువైన ఏంటి అమ్మా అంటే ఐరన్, ప్లాస్టిక్ ఇతరత్రా అని చెప్పగా, అవి ఎక్కడ భద్రపరుస్తారు అంటే అవి స్టోర్ రూమ్లలో భద్రపరుస్తారు తాతగారు అంది. కదా అమ్మ, అంటే బంగారం, వెండి, వజ్రాలంట విలువైనటువంటి మీ యొక్క అందాన్ని ఇలాంటి దుస్తులతో బహిర్గతం చేయడం వల్ల మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉందమ్మా అనగా, అప్పుడు ఆమె చింతించి తాతగారికి సంతోషాన్ని ఇచ్చుటకు మన ఇండియన్ సాంప్రదాయ దుస్తులను ధరించి తాతగారు ముందుకు వెళ్ళింది. తాతగారు ఆనందపడుతూ ఇలా ఉండాలమ్మా అని, ఎందుకంటే ఇలా ఉండడం వల్ల నిన్ను రిస్ట్రిక్షన్ చేయడం కాదు, మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుకోవడం మా బాధ్యత కాబట్టి అలా అన్నానమ్మా, నువ్వు వేరేలాగా తీసుకోకనగా, అలా ఏం లేదు తాతగారని తాతగారును మనవరాలు నవ్వుకున్నారు.